ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికేందుకు మరికొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. రానున్న కొత్త సంవత్సరంలో మీ జీవితం మరింత సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే జనవరి ఒకటిన ఈ వస్తువులు కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మీ జీవితంలో మరింత సంపద పెరగాలంటే ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంతోషం, అదృష్టం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపద మీ ఇంట్లోనే ఉంటుంది. కొత్త సంవత్సరంలో మొదటి రోజున చిన్న ఎండు కొబ్బరి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం అని పండితులు చెబుతున్నారు. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి ఏదైనా సరే లక్ష్మీదేవికి ఇష్టమే. అందుకే పూజలో కొబ్బరికాయకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. కొబ్బరికాయ కొట్టకుండా పూజ పూర్తి కాదు. చిన్న ఎండు కొబ్బరి తీసుకుని దాన్ని పూజలో ఉంచిన తర్వాత దాన్ని డబ్బు దాచే చోట పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. నెమలి ఈకలు శ్రీకృష్ణునికి చాలా ప్రీతిపాత్రమైనవి. అందుకే ఆయన నెమలి పింఛాన్ని తలమీద ధరించేవాడు. ఆ శ్రీ మహావిష్ణు అవతారమైన కృష్ణుడి ప్రీతి పాత్రమైన నెమలి పింఛం ఉన్నచోట లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకు కూర్చుంటుందని నమ్మకం. అందుకే ఈ జనవరి ఒకటిన నెమలి పింఛం తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే ఇంట్లో సిరులవాన కురుస్తుందని పండితులు చెబుతున్నారు. కొత్త సంవత్సరంలో మొదటి రోజున రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓనని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా సంవత్సరమంతా మీకు డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి చిత్రపటం లేదా గణేశుడి చిత్రపటాన్ని ఈ కొత్త సంవత్సరంలో మొదటి రోజున కొనుగోలు చేసి వాటిని మీ ఇంటిలో ఉంచడం వలన మీకు సంవత్సరమంతా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే డబ్బుకు లోటు ఉండదు. ఏదైనా వ్యాపారం చేసేవారికి కొత్త సంవత్సరం ప్రత్యేకంగా ఉండాలి. మీకు భారీ లాభాలు రావాలంటే అప్పుడు మీ వ్యాపార స్థలంలో లక్ష్మీదేవి చిత్రాన్ని ఉంచండి. ఇలా చేస్తే వ్యాపారంలో నష్టాలు ఉండవు. అలాగే అత్యధిక లాభాలు వస్తాయి. లాఫింగ్ బుద్ధుడు డబ్బుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని మంచిగా మార్చడానికి లాఫింగ్ బుద్ధను ఇంటి ప్రధాన గదిలో తలుపుకు ఎదురుగా ఉంచండి. వాస్తు శాస్త్రంలో లాఫింగ్ బుద్ధను సంపద, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇది ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది, శ్రేయస్సును తెస్తుంది. అలాగే ఇంట్లోకి ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. చేపలు సంతోషానికి చిహ్నంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని పవిత్రంగా, అద్భుతంగా చేయడానికి ఇంట్లో ఫిష్ అక్వేరియం లేదా ఫిష్ బౌల్ను ఏర్పాటు చేసుకోండి.
ఇంట్లో వచ్చే సంక్షోభాన్ని చేపలు నివారిస్తాయి. అక్వేరియం లేదా ఫిష్ బౌల్ ఉన్న ఇళ్లలో ఎల్లప్పుడూ సుఖ సంపదలు ఉంటాయి. తాబేలు సుఖశాంతులకు ప్రతీకగా వాస్తు చెబుతోంది. తాబేలు కుబేరునికి ప్రతీక. సంవత్సర ఆరంభంలో లోహపు తాబేలు బొమ్మను ఇంట్లోకి తెచ్చుకుంటే మహాలక్ష్మి నడిచొస్తుందని నమ్మకం. అప్పటి వరకు ఆలస్యమైన పనులు కూడా పూర్తవుతాయట. అందుకే జనవరి ఒకటిన తాబేలు బొమ్మను ఇంటికి తెచ్చుకోవడం లాభమని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన వేణువును ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో వేణువును ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవాహం పెరుగుతుంది. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం కనుక కృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు సుఖసంతోషాలతో నిండుతుంది. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే అది మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుంది. ఎందుకంటే నూతన సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల శుభప్రమైన ఫలితాలొస్తాయి. ముత్యపు చిప్పను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ముత్యాలు కూడా సముద్ర గర్భం నుంచి పుట్టినవే కనుక ఇవి లక్ష్మీదేవికి ప్రీతి పాత్రమైనవని ప్రతీతి. సంవత్సరం మొదటి రోజున దీన్ని కొని తెచ్చుకోవడం శుభప్రదం. ముత్యపు చిప్ప ఉన్న ఇంట్లో ధనానికి లోటుండదట. జనవరి ఒకటిన ముత్యపు చిప్ప పూజలో ఉంచి తర్వాత దాన్ని డబ్బుదాచే చోట పెడితే డబ్బుకు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. మీ దగ్గర ఎక్కడా రావి చెట్టు లేకుంటే శనీశ్వరుడి ఆలయంలో కూడా దీపం వెలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. అలాగే మీపై శని ప్రభావం తక్కువగా ఉంటుంది. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటిని శుద్ధి చేయడం చాలా ముఖ్యమైనది. ఇంటిని శుభ్రంగా ఉంచడం ద్వారా మనసుకు శాంతి కలిగించడమే కాకుండా దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇంట్లో ఎక్కడా దుమ్ము ధూళి ఉండకూడదు. పూజ గది శుభ్రంగా ఉంచడం ముఖ్యం. పూజ గదిని ప్రత్యేకంగా శుభ్రం చేసి అక్కడ ఎప్పటికప్పుడు పువ్వులు పెట్టడం, ఇంటిని పసుపు నీటితో శుభ్రం చేయడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. దోషాలు పోగొట్టుకోవడానికి గోధుమలు ఎర్రని రంగు వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఆ దానం కూడా ఉదయం ఆరు నుంచి ఏడు గంటల లోపు కాని, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు గంటల లోపు కాని, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అన్ని రంగాల్లో సక్సెస్ సొంతం చేసుకోవాలంటే ఇంట్లో పూజ చేసుకునే సమయంలో గోధుమల దీపాన్ని వెలిగించుకోవాలి. పూజ గదిలో ఒక పళ్ళెంలో కుప్పలా గోధుమలు పోసి అందులో మట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఏడాది మొత్తం అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు.